హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూలోళ్ళు అయితే వచ్చినారు వంకాయలు తెంపేకి. రోజు 16 మంది 17 మంది అయితే వస్తున్నారు. సైజ్ అయితే ఎక్కువగా ఉన్నాయి కానీ కాయలు బాగా నేతగానే ఉన్నాయన్నమాట. ఇంకా మామూలుగా సంతలకి వేసుకోపోతే చిన్నవి అయితే గిన బాగానే ఉన్నాయంటారు, కానీ ఆ బలిసిపోయినా కూడా బాగానే ఉన్నాయని తీసుకుంటారు. ఇంకా బాగా నేతగా ఉన్న సైజు ఎక్కువగా ఉన్నా కూడా ఇవి బాగాలేవు అంటారనమాట. ఇంకా మన వంకాయలు అయితే సైజు ఎక్కువగా ఉన్నాయి, అయినా కూడా ఈసారి మార్కెట్ వాళ్ళు అయితే వేసుకోబోతున్నారు. బాగా నేతగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నిన్న సాసులు చెట్లు అయితే కోసేసినాం అనమాట. సాసులు కూడా పండించుకుంటూ ఉంటాము మనకి ఇంటికి కావాల్సినవి. ఇంకా మనము టౌన్లో తెచ్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఇంటికాడ పండించుకున్న సాసులు అయితే గిన అంత టేస్ట్ అనిపించవు అనమాట. అయినా కూడా మనం ఇంటికాడే పండించుకుంటూ ఉంటాము. ఇంకా సాసులు, రాగులు, ఇంకా చెనక్కాయలు కూడా వేసేసినాం అనమాట ఈసారి. ఇంకా స్టోర్లో ఇచ్చే రాగులు అయితే కొంచెం నల్లగా అయితే ఉంటాయన్నమాట. మనం ఇంటికాడ పండించుకున్న రాగులు అయితే ఎర్రగా తెల్లగా ఇట్లయితే ఉంటాయి. ఇంకా స్టోర్ రాగులు కూడా బాగానే ఉంటాయి, కానీ కొంచెం నలుపు అయితే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇంకా అవి ఒక చోటు నుంచి ఒక చోటుకు వచ్చి మన్ను కూడా దాంట్లో ఎక్కువగానే ఉంటుంది. ఇంకా మామూలుగా రాగులు అయితే ఆడించుకొని రావాలా, ఆడించుకొని వచ్చి ఇంకా ఫస్ట్ మనం రాగులు అయితే చేయాలి కదా. ఆ రాగుల్లో మన్ను అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం తోటకాడ పండించుకున్న రాగులు అయితే చాలా చక్కగా అయితే ఉంటాయన్నమాట. ఇంకా మనకి పెసులు ఇట్లా అలసందలు ఇట్లా అయితే పెట్టుకుంటూ ఉండేవాళ్ళము. ఇంక ఈసారి అయితే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డ్రిప్ కూడా నీళ్ళు అయితే ఇడ్చలేదనమాట. ఇంకా మునగ చెట్లు అయితే పెట్టుకున్నాము, మునక్కాయలు అయితే కాసినాయి.